కథలోని మరొక కథ యోసేపు కథ. ఇది యాకోబు ప్రియమైన కుమారుడు యోసేపు కథ. యోసేపుకు రెండు కలలు వచ్చాయి. వాటిని తన అన్నలకు చెప్పాడు. కలల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడని ఆ రోజుల్లో ప్రజలు నమ్మేవారు. యోసేపు తనకు వచ్చిన కలలు వివరిస్తూ నిజంగా దేవుడు మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. యాకోబు తన తండ్రి నివసించిన కనానులోనే ఉండిపోయాడు. ఇది యాకోబు కుటుంబం కథ. యోసేపుకి 17 సంవత్సరాలు. తన అన్నలతో కలిసి గొర్రెలు మేకలు కాసేవాడు. అంతేకాక తన అన్నలు చేసే చెడ్డ పనుల గురించి వారి నాన్నకు సమాచారం ఇచ్చేవాడు యాకోబు. యాకోబుకు వృద్ధాప్యంలో యోసేపు పుట్టాడు. అందుకని యాకోబు మిగిలిన కుమారులందరికంటే యోసేపును ఎక్కువగా ప్రేమించాడు. తన ప్రేమకు గుర్తుగా యోసేపుకు ఒక వదులైన రంగుల చొక్కా కూడా కుట్టించాడు. మిగతా అందరికంటే నాన్న యోసేపును ఎక్కువగా ప్రేమిస్తున్నాడని మిగిలిన కుమారులందరూ యోసేపు మీద ద్వేషం పెంచుకొని అనాగరికంగా ప్రవర్తించేవారు. ఒకసారి యోసేపుకు ఒక కల వచ్చింది. తన అన్నలకు దాని గురించి చెప్పాడు. ఆ కల విన్న తరువాత వారు యోసేపు మీద ఇంకా ద్వేషం పెంచుకున్నారు. యోసేపు వారితో తనకు వచ్చిన కల గురించి చెబుతూ, వినండి, గోధుమ పంట కోస్తున్న మనం పొలంలో ఉన్నాం. మనమంతా ఆ పనులు మోపులు కడుతున్నప్పుడు నా మోపు లేచి నిట్టారుగా నిలబడింది. మీ మోపులన్నీ దాని చుట్టూ చేరి దానికి సాష్టాంగ నమస్కారం వంగి చేశాయి అన్నాడు. అందుకు అన్నలు కోపంతో, నీవు రాజువై మమ్మల్ని పరిపాలిస్తావని పగటి కలలు కంటున్నావా అని ఎగతాళి చేశారు. అయినా యోసేపుకు తనకు వచ్చిన కలను చెబుతూ అన్నలకు అతని మీద ఇంకా ద్వేషం పెరిగిపోయింది. ఆ తరువాత యోసేపుకు రెండో కల వచ్చింది. మళ్ళీ తన అన్నలతో ఉత్సాహంగా, అన్నలు, నాకు ఇంకో కల వచ్చింది. యోసేపు అన్నలంతా తమ మందల్ని కాయటానికి షెకెం ప్రాంతానికి వెళ్ళారు. యాకోబు యోసేపుతో, నీవు షెకెంకు వెళ్ళి నీ అన్నలు ఎలా ఉన్నారో, మందలు ఎలా ఉన్నాయో చూసి వచ్చి ఆ సంగతులన్నీ నాతో చెప్పు అన్నాడు. అలాగే నేను వెళ్తాను అని యోసేపు అన్నాడు. యోసేపును నాన్న హెబ్రోను లోయ దాకా సాగనంపాడు. యోసేపు షెకెం చేరి అటు ఇటు చూస్తున్నాడు. అప్పుడు ఒక మనిషి యోసేపు దగ్గరికి వచ్చి, నీవు దేనికోసం చూస్తున్నావు అని అడిగాడు. అందుకు యేసేపు, మా అన్నలు ఇక్కడ మందలను కాస్తుండాలి, వారి కోసం చూస్తున్నాను. వారు ఎక్కడ ఉన్నారో కాస్త చెబుతావా అన్నాడు. అందుకు ఆ మనిషి, వారు అప్పుడే వెళ్ళిపోయారు. వారి మాటల్ని బట్టి దోతాను అనే ఊరికి వెళ్తున్నట్లు తెలిసింది. ఆ మాట విని యేసేపు తన అన్నలను వెతుక్కుంటూ వెళ్ళి దోతాను దగ్గర వారిని కలుసుకున్నాడు. వారు యేసేపును దూరం నుంచే చూసి ఎలాగైనా సరే చంపేయాలనుకున్నారు. యేసేపు వారి దగ్గరికి రావటం చూసి, అదుగో కలలు కనేవాడు వస్తున్నాడు, వాణ్ణి చంపి ఎండిన బావిలో పడేద్దాం. వాణ్ణి అడవి జంతువు చంపిందని నాన్నకు మన వారందరికీ చెబుదాం అన్నాడు. వాడు కన్న కలలు ఏమవుతాయో చూద్దాం అని వారంతా కూడబలుక్కున్నారు. అయితే యేసేపు వద్ద పెద్ద అన్న రూబేను మాత్రం ఆ మాటలు విని చాలా బాధపడ్డాడు. ఎలా అయినా యేసేపును రక్షించాలనుకున్నాడు. మనం యేసేపును చంపొద్దు, వాడికి ఏ హాని చేయొద్దు. అయితే ఒక పని చేద్దాం, వాడిని ఇక్కడ ఉన్న నీళ్లలోని బావిలో పడేద్దాం అన్నాడు. యేసేపును చంపకుండా కాపాడి తిరిగి వారి నాన్న దగ్గరకు పంపాలని రూబేను అలా అన్నాడు. యేసేపు దగ్గరికి రాగానే వారు అతను తొడుక్కున్న రంగురంగుల చొక్కాను లాగి చించేశారు. ఆ తరువాత యేసేపును ఎండిన బావిలో పడేశారు. తరువాత వారు ఆ బావి దగ్గరే కూర్చొని భోజనం చేస్తున్నారు. అంతలో ఈజిప్టు దేశానికి ఇష్మాయేలీ వర్తకుల గుంపు ఒంటెల మీద సుగంధ ద్రవ్యాలు, సువాసన గల లేపనాన్ని తీసుకొని వెళ్తున్నారు. అది చూసి యేసేపు అన్నలో ఒకడైన యూదా మిగిలిన వారితో, మన తమ్ముడిని చంపితే మనకేం వస్తుంది? అందుకని మనం వాణ్ణి ఈ ఇష్మాయేలీయులకు అమ్ముదాం. అలా చేయటం వల్ల తమ్ముణ్ణి చంపాలన్న నేరం మనకుండదు. వాడు మన తమ్ముడే కదా అన్నాడు. ఈ సలహాను మిగిలిన వారంతా ఒప్పుకున్నారు. బావిలో నుంచి యేసేపును బయటకు తీసి వర్తకులకు 20 వెండి నాణేలకు ఇష్మాయేలీలకు అమ్మారు. ఆ వర్తకులు యేసేపును తమ వెంట ఈజిప్టు దేశానికి తీసుకెళ్లారు. యేసేపును ఇష్మాయేలీలకు అమ్మివేసినప్పుడు రూబేను అక్కడ లేడు. అతను తిరిగి వచ్చి బావిలో యేసేపు లేకపోవడం చూసి ఎంతో ఏడ్చాడు. తన తమ్ముళ్ళ దగ్గరికి వచ్చి, బావిలో యేసేపు లేడు, అయ్యో నేనిప్పుడేం చేసేది అని ఏడుస్తూ అడిగాడు. వారు ఒక మేక పిల్లను చంపి దాని రక్తంలో యేసేపు చొక్కాను ముంచారు. రక్తంలో తడిసిన ఆ చొక్కాను వారి నాన్న దగ్గరికి తీసుకెళ్ళి, మాకిది దొరికింది, ఇది నీ కుమారుడిదేనా అని అడిగారు.
ఇది యేసేపు చొక్కా అని యాకోబు గుర్తుపట్టి, అవును, ఇది నా కుమారుడు యేసేపుదే. ఏ అడవి జంతువు నా కుమారుణ్ణి ముక్కలు ముక్కలు చేసింది అంటూ కుమిలి కుమిలి ఏడ్చాడు. తన ప్రియమైన కుమారుడు చనిపోయాడని చాలా కాలం దుఃఖించాడు. కుమారులు, కుమార్తెలు నాన్నను ఓదార్చడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ అతనికి యేసేపు మీద దిగులు పోలేదు. అంతేకాదు, వారితో నేను చనిపోయేదాకా నా కుమారుని కోసం ఇలా ఏడుస్తూనే ఉంటాను అని అన్నాడు.